ఒక ఊరిలో ఒక రైతు, ఆ రైతుకి ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఈ బిడ్డ మటుకు వేరే కులం అతన్ని ప్రేమించిందంట. ఆ విషయం వాళ్ళ నాన్నకు తెలిసి అడిగితే, ఇంకా వాడిని పెళ్లి చేసుకుంటా, వాడిని ప్రేమిస్తున్నా, వాడిని తప్పితే ఇంకొకరిని చేసుకోనని చెప్పేసి తేల్చి చెప్పేసిందంట. ఇంకా పిల్లకి నచ్చ చెప్పుకోలేక వేరే కులమోడిని ప్రేమిస్తుంది అని ఇంకా ఉంటారు బాగా కులాంతర వివాహాలు ఒప్పుకొని వాళ్ళు చాలా ఉంటారు కదా. సో ఇతను బిడ్డని ఏం చేయలేక, ఎవరిని ఏం చేయలేక నేనే వెళ్ళిపోతాను అనేసి బాగా మనస్తాపానికి గురై పరువు తీస్తుంది అన్నట్టుగా బాగా మైండ్లో పెట్టుకొని డిప్రెషన్కి గురయ్యిండు. ఇంకా తను వెళ్ళే పొలం దగ్గరికే ఎప్పటిలాగానే వెళ్ళేసి అక్కడ చెట్టు కూరేసుకొని చనిపోయిండు. అమ్మాయి వేరే కులమోని ప్రేమిస్తుందనే కారణం, ఇది ఒక్క కారణంతో చూస్తున్నాం కదా, చంపితే పిల్లలైనా చంపేస్తారు, లేకపోతే వాళ్ళైనా చచ్చిపోతారు. అంతేగాని మనుషులు మట్టుకు మారరు. అన్ని కులపోళ్ళు అన్ని మతపోళ్ళు అంతా ఒకటే అన్న ఇది మట్టుకు ఉండదు. అంత మా కులమే ఇది, మా కులం వాడినే పెళ్లి చేసుకోవాలి, మా కులపు ఆమెని పెళ్లి చేసుకోవాలి అనేది తోటి చంపనన్నా చంపుతారు, సావనన్నా సస్తారు, కానీ ఒప్పుకొని మాత్రం ఒప్పుకోరు.